Congress senior leader V Hanumantharao sir ఎంత పెద్ద మనిషి, ఏం కథ. ఒకప్పుడు ముఖ్యమంత్రులకు కూడా సారే టికెట్లు ఇచ్చిండు. ఇందిరమ్మకు దగ్గర మనిషి అని మస్తు పేరు పోయిండు కూడా. రాజీవ్ గాంధీకి మస్తు క్లోజ్ ఫ్రెండు. రాహుల్ సార్ను కూడా ఎత్తుకొని తిరిగిన లీడరు. అసోంటి హనుమంతరావు సార్ అంటే ఏం గింత బుగులు లేనట్టున్నది కొంతమందికి అయితే. అరే ఒట్టుట్టుగా ఇంటి ముంగట పెట్టిన కారును గుద్దివేయర్రెవరో తాషిడిగాళ్ళు.
వీని చేతులకు జట్టలు పుట్ట, వాని కారును దొంగలెత్తుకపోను, వాని కారు ఇంజన్ కూలబడిపోను, వాని కారు వేసి నీ ఎలుకలు కొట్ట, వాని కార్ల చీమలు పుట్టలు పెట్టి, వాని కారు బ్రేకులు ఫెయిల్ అయిపోను, హనుమంత అన్న కారునే గుద్దిపోతాడు. వానికి ఎంత కావురం. అధికార పార్టీలు ఉన్నాడు, అధికారం ఉన్న పదవేం లేదని చిన్న సూపో ఏందో మరి చూసినారుల్లా అన్యాయానికి నా పడెత్తు. Amberpet tiger all India Congress leader V Hanumantharao sir ఇంటి ముంగట పెట్టిన కారును ఎవడో తలకు మాసినోడు తెల్లారు తలిగానే వచ్చి ఇట్లా గుద్దుకొని పోయిండు. రప్పునొచ్చి గుద్దే వరకు సప్పుడు కులిక్కిపడి లేచి గేటు తీసుకొని బయట కూరుకొచ్చిండు ఇంట్లో పని చేసేట ఆయన. ఇక అదివరకే ఆడు కారు రివర్స్ కొట్టుకొని దంచుకొని వెళ్ళిపోయిండు. ఇక అదే టైంలో గుర్రు పెట్టి నిద్రపోతున్న హనుమంతరావు సార్ కూడా బయట కూరుకొచ్చి కారుకు డ్యామేజ్ అయింది చూసి కలుక్కుమన్నదట మనసులా. ఎంబడే పోలీసు వాళ్ళకి ఫోన్ కొడితే వాళ్ళు వచ్చిర్రు.
వచ్చిండు సార్, ఆడు కంట్రోల్ కాలే, వచ్చి ఇట్లా కొట్టేసి మరి ఇది.
గేట్ ఓపెన్ చేసి బయటకు వచ్చే వరకు కార్ రివర్స్ తీసుకొని వెళ్ళిపోయాడు.
ఇక తెల్లారినాక సీసీ కెమెరాల వీడియోలు చూసి కారు ఎవడు ఎవడు కావాలని గుద్దిండా లేదంటే కంట్రోల్ తప్పి గుద్దిపోయిండా అన్నది ఎంక్వైరీ చేస్తురట. ఇన్సూరెన్స్ అయితే ఉన్నది కదనే హనుమంతన్న, కానీ ఆ రోడ్డు మీద అంత జాగున్నా ఇట్లొచ్చి గుద్దిపోయిండంటే ఎవడో హనుమంతన్న మీద బాగా పగ పెట్టుకొని ఇట్లా చేసిపోయిండేమో అని అనిపిస్తుందట హనుమంతన్న అభిమానులకు కూడా. ఎందుకంటే ఇదివరకు కూడా ఇంటి పక్క పోరాడు గిట్లనే చేసి హనుమంతన్నకు నిద్ర లేకుండా చేసిండు. ఇంతకు ముందు ఒకసారి వరుసగా ఫోన్లు చేసి బెదిరించిర్రు. ఏందో కాంగ్రెస్ వాళ్ళు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇచ్చి కాపాడుకోవాల్సిన మనిషిని కండ్లగాంతలేనట్టే ఉన్నారు కదా, పార్టీకే యాంటీకి మనిషిని యాంటీ పార్టీ లీడర్ను చూసినట్టు నెగ్లెక్ట్ చేయకూరి సార్ అని అంటున్నారట పాపం హనుమంతన్న ఆల్ ఇండియా అభిమానులు.